తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించాలని న్యాయమైన డిమాండ్తో అఖిల భారత పద్మశాలి సంఘం ఇచ్చిన రాష్ట్ర బంద్కు నర్సంపేటలో సంపూర్ణ మద్దతు లభించింది. నర్సంపేటలోని అన్ని వర్గాల ప్రజలు, రాజకీయ పార్టీలు, విద్యార్థి మరియు ప్రజా సంఘాలు ఈ బంద్కు మద్దతు తెలపడంతో బంద్ ప్రశాంతంగా కొనసాగింది. అఖిల భారత పద్మశాలి సంఘం నర్సంపేట ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. అధ్యక్షులు గాజుల సాంబయ్య, ప్రధాన కార్యదర్శి బాలిని జగన్, జిల్లా సోషల్ మీడియా ఇన్ఛార్జ్ రాంపల్లి లింగమూర్తుల ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు. బలహీన వర్గాలకు చట్టసభల్లో రిజర్వేషన్ లేకపోగా స్థానిక సంస్థల్లో ఉన్న రిజర్వేషన్లు కూడా తగ్గడం, వాటిని కాపాడుకోలేకపోవడం వల్ల బీసీలకు రాజకీయ అవకాశాలు దక్కడంలో అన్యాయం జరుగుతోందని పద్మశాలి సంఘం నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. 42% రిజర్వేషన్లు అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బంక పరమేష్, ఆడెపు చంద్రశేఖర్, వడిచెర్ల సమ్మయ్య, భాతాని సుదర్శన్, ఆడెపు రమేష్, సామల కమలాకర్, సామల రాజు, బలభద్ర రవీందర్ తదితరులు పాల్గొన్నారు.
బీసీల ఐక్యత! జై పద్మశాలి, జై పద్మశాలి! పద్మశాలిల ఐక్యత, పద్మశాలిల ఐక్యత! జై మార్కండేయ, జై మార్కండేయ!
అయ్యే విధంగా చూడాలని చెప్పేసి, అన్ని పార్టీలు సహకరించాలని చెప్పేసి ఈరోజు నర్సంపేటలో తలపెట్టినటువంటి బీసీల బంద్కు పద్మశాలీలుగా మేము కూడా ఈ యొక్క పూర్తి సంఘీభావం తెలపడం జరిగినది. దీన్ని తక్షణమే అమలు పరిచే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వము చర్యలు తీసుకోవాలని చెప్పేసి, మేము అధికారంలో ఉన్నారు వాళ్ళే కాబట్టి తక్షణము ఇది అమలు పరిచే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈరోజు నర్సంపేటలో పద్మశాలి సంఘానికి మేము పద్మశాలి సంఘంగా మేము మద్దతు తెలుపుతూ ఈరోజు నర్సంపేటలో ర్యాలీ నిర్వహించడం జరిగింది.